Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే kobbari karam అన్నమాట. పొయ్యి వెలిగించే అవసరం లేకుండానే ఈ కొబ్బరి కారంని చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న సైజు కొబ్బరి చిప్ప తీసేసుకొని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం రోట్లో దంచుకుంటున్నాను నేను ఇక్కడ, అందుకనే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా పైన చెక్కు కావాలనుకునే వాళ్ళు తీసేసేయచ్చు, ముదురుదైతే, లేదైతే అలానే దంచుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. తర్వాత ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా వాష్ చేసేసి నీట్గా తుంపి పెట్టేసుకోవాలి. ఎనిమిది వరకు వెల్లుల్లి, కల్లుప్పు కొంచెం అనమాట. ఇవే, ఇంకేం అవసరం లేదు. వీటిని తీసేసుకొని ఇంకా చేసేసుకోవడం అంతే, చాలా చాలా easy. ముందుగా రోలు తీసేసుకొని ఆ రోటీలో పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని కొంచెం కచ్చా పచ్చా అయ్యే వరకు దంచుకోవాలన్నమాట. వీటితో పాటు ఉల్లిపాయలు కూడా వేసి దంచొచ్చు. కాకపోతే ఏమంటే కొంచెం పచ్చి కొబ్బరి మెదగడం లేట్ అవుతుంది కదా, లే లేతదైతే త్వరగానే మెదిగిపోతుంది. దానికోసం నేను ముందుగా పచ్చి కొబ్బరి వేసేసి దంచుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి కొంచెం కచ్చా పచ్చా అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసి దంచుకోవాలి. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా రోటిలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి రెసిపీస్ అస్సలు మిస్ అవ్వకూడదు, చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేసేయండి. తర్వాత ఇది కొంచెం కచ్చా పచ్చా అవ్వాలన్నమాట. ఇవి ఇది కూడా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా కొంచెం అయిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకుంటూ స్పూన్ తీసేసుకొని ఆ స్పూన్తో ఇలా ఒకసారి కలిపి దంచుకోండి, సరిపోతుంది. ఇవి దంచిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేయచ్చు. ఏమంటే పచ్చిమిర్చి దంచేటప్పుడు ఒక ఒకవేళ కంట్లో పడితే కొంచెం కష్టం కదా, దానికోసం నేనైతే పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి అయినా వేసుకొని దంచుకోవచ్చు. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే మీ కారంకి తగ్గట్టు వేసేసుకోండి. కొందరు ఎక్కువ స్పైసీ తినాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం కల్లుప్పు వేసాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిని సపరేట్ లాస్ట్లో వేసేసుకుందాం, పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఈ పచ్చిమిర్చి ఉప్పు వేసిన తర్వాత కూడా ఇలా దంచుకోవాలి. మీరు బ్రేక్ఫాస్ట్లోకి తినాలి అనుకుంటే కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోండి, ఇందులో బాగుంటుంది. రైస్లోకి అయితే పుట్నాల పప్పు వేయకుండా ఇలా దంచుకోండి.
బ్రేక్ఫాస్ట్లోకైనా వేయకుండా అయినా తినచ్చు. ఒకవేళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే కొంచెం పుట్నాల పప్పు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొన్ని పుట్నాల పప్పు ఉంటాయి కదా, అవి వేసేసుకొని దంచుకోండి. లాస్ట్లో ఇంకా వెల్లుల్లి కూడా వేసేసాను. వేసేసి ఇంకా ఇలా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచకూడదు, కొంచెం కచ్చాపచ్చా ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది పూరీలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి చెప్పాను కదా, వేడివేడి రైస్లోకి తినండి, నెయ్యి వేసుకుని చాలా బాగుంటుంది. ఇంకా ఈ కొబ్బరి కారంని కూడా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొబ్బరి పచ్చడి వేయించుకొని కొబ్బరి కారంని కూడా వేయించుకొని కూడా చేసుకుంటూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. నేను అవి కూడా మిగతావి కూడా తప్పకుండా అప్లోడ్ చేసేస్తాను. ఇప్పుడైతే ఇలా సింపుల్గా పొయ్యి వెలిగించే అవసరం లేకుండా ఈ కొబ్బరి కారంని ఒకసారి చేసుకొని ట్రై చేయండి. మిక్సీలో వేసుకోవాలి అనుకునే వాళ్ళు మిక్సీలో వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చా వేసేసుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా లేకుండా అలా అయినా చేసేసుకోవచ్చు అనమాట. రోటిలో దంచలేని వాళ్ళు అలా అయినా చేసుకోండి. చూసారు కదా, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే దంచేసాను. ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా అయితే ఈ కొబ్బరి కారంని తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.